Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో spice money ఈ కస్టమర్లకైతే ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అలాగే spice money వాడే వారికి అయితే రీటైలర్స్ కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది AEPS face authentication అనేది స్పైస్ మనీలో రీసెంట్గా అప్డేట్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఆధార్ నుంచి అమౌంట్ విత్డ్రా చేస్తారో వారు ఫింగర్ ప్రింట్స్ కాకుండా ఫేస్ అథెంటికేషన్ కూడా అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం డైలీ రిటైలర్ అథెంటికేషన్ చేస్తాం కదా డైలీ అన్లాక్ చేయడానికి. సో అది కూడా మనం మన ఫేస్ ద్వారానైతే అన్లాక్ చేసుకోవచ్చు. సో ఇది రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. సో ఇది నిజంగా spice money వాడే వారికి అయితే నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మీదట ఆధార్ నుంచి అంటే వారి వేలు ముద్రల ద్వారా అమౌంట్ విత్డ్రా చేసే అవసరం లేకుండా సో ఈ spice money ద్వారా ఫేస్ అథెంటికేషన్ ద్వారా అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఫేస్ అథెంటికేషన్లో ఒక 11 బ్యాంక్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో అన్ని రకాల బ్యాంక్స్కి అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ లిస్ట్లో ఉన్న 11 బ్యాంక్స్కి అయితే ఇచ్చారు ప్రజెంట్ అయితే. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు ఇక్కడ AEPS withdraw అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే అమౌంట్ విత్డ్రా చేస్తారో వాళ్ళకు చాలా బాగా తెలిసే ఉంటుంది. ఇక్కడ ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ అని ఉంటుంది కదా, సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో spice money వాడేవారికి ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ ఎవరైతే రీటైలర్ ఆధార్ నెంబర్ ఉంటుందో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు పైన చూడొచ్చు, తంబు కనబడుతుంది కదా, ఆ తంబు అనేది ఇప్పుడు మనం ఇక మీదట పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ బయోమెట్రిక్ డివైస్ పైన క్లిక్ చేయగానే రకరకాల బయోమెట్రిక్స్ చూపిస్తున్నాయి కదా. సో కిందికి స్క్రోల్ చేయగానే మీరు చూడొచ్చు, కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ న్యూ అనే ఆప్షన్ కనబడుతుంది చూడండి, ఫేస్ స్కాన్ అనేది. ఇది రీసెంట్గా అయితే అప్డేట్ అయింది ఫ్రెండ్స్. ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బయోమెట్రిక్ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఫేస్ స్కాన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక వైల్ యూజింగ్ this app అని ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. ఇన్స్టాలింగ్ స్టెప్ అడుగుతుంది. సో 5 స్టెప్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా ఓకే అయిపోతుంది. సో ఇక్కడ 4 స్టెప్స్ మీకు కనబడుతున్నాయి కదా, రౌండ్ ఫిగర్లో ఫేస్ చూపించాల్సి ఉంటుంది, లైటింగ్ ఉండాలి, ఫేస్ క్రాస్ ఉండకూడదు. సో ఐస్ అనేటి కొంచెం ఇట్లా కదిలించినట్టయితే సో మీకు ఫోటో తీసుకుంటే ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే కెమెరా ఆన్ అవుతుంది ఆటోమేటిక్గా. కెమెరా ఆన్ కాగానే సో మనకు ఆటోమేటిక్గా అన్లాక్ అయిపోతుంది. 2 factor authentication done successfully. So ఇంతకుముందుకైతే మనం తంబు పెట్టగానే అన్లాక్ అయ్యేది కదా, ఇప్పుడు ఫేస్ పెట్టగానే అన్లాక్ అయిపోయింది. సో ఆధార్ విత్డ్రాస్ కూడా అంతే friends. So customer Aadhaar number enter చేసి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి, అమౌంట్ ఎంటర్ చేసి, సో అక్కడ సెలెక్ట్ డివైస్ ఉన్న కాడ మనం ఫేస్ అథెంటికేషన్ సెలెక్ట్ చేసుకొని ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఆ కస్టమర్కు మనం ఫ్రంట్ కెమెరా చూపిస్తే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది విత్డ్రా కావడం జరుగుతుంది. సో ఇందులో ఉన్న లిస్టులో ఉన్న బ్యాంక్స్కు మాత్రం ఇప్పుడు ఈ సర్వీస్ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అంటే 11 బ్యాంక్స్కి అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది నిజంగా అయితే అసలు చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో paynearbyలో కూడా ఈ అప్డేట్ వస్తుంది చూడాలి. ఇక్కడ చూడొచ్చు మీరు, బ్యాంక్స్కి అయితే ఇవ్వడం జరిగింది. ICICI bank, Indian Overseas bank, Airtel payment bank. So ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఉంది. సో బ్యాంక్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని వారి యొక్క Aadhaar number, mobile number enter చేసి, అమౌంట్ ఎంటర్ చేసి, సో ఇక్కడ మంత్ర డివైజ్ అని ఉంది కదా, డివైస్ అక్కడ సెలెక్ట్ చేస్తే మీకు ఫేస్ అథెంటికేషన్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసి సో ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక మీదట బయోమెట్రిక్ కూడా అవసరం లేదు. సో వారి finger print did not match అనే అవసరం లేకుండా మనకు శ్రమ తప్పుతుంది. సో మన మొబైల్లో ఉన్న ఫ్రంట్ కెమెరా ఓపెన్ అవుతుంది, వారి ఫేస్ చూపిస్తే ఆటోమేటిక్గా విత్డ్రాస్ అన్నిటి సక్సెస్ఫుల్గా అవుతాయి ఫ్రెండ్స్. సో ఇది రీసెంట్గా వచ్చింది ఫ్రెండ్స్, spice money కంపెనీ తీసుకొచ్చింది ఇది. సో మనం ఎక్కువ paynearby use చేస్తుంటాం. paynearbyలో కూడా ఆ ఆప్షన్ రాబోతుంది త్వరలో. సో spice money అయితే రీసెంట్గా తీసుకురావడం ఉంది, తొందరగా తీసుకురావడం జరిగింది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైనా spice money రీటైలర్స్ ఉంటే ఈ వీడియో వారికి యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఇది ఏ విధంగా ఫేస్ అథెంటికేషన్ యూజ్ అవుతుంది అనేది నేను చెప్పాను కదా. సో దీనికి ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. సో నేను అది కూడా వీడియో చివరిలో చూపిస్తాను. సో ఆటోమేటిక్గా మన ఫేస్ అథెంటికేషన్ అనేది ఎనేబుల్ కాదు, ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే అవుతుంది. ఇక్కడ చివరిలో చూడొచ్చు ఫేస్ స్కాన్ అనేది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఈ మధ్య మనకు బయోమెట్రిక్ అనేది కలవట్లేదు కదా, మిస్ మ్యాచ్ అని వస్తుంది ఓల్డ్ ఏజ్ వాళ్ళకు. సో ఇప్పుడు వాళ్ళ ఫేస్ స్కానింగ్ చూపిస్తే మాత్రం ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ అన్ని బ్యాంకులకు వస్తే బెటర్ ఉండు. సో ఇప్పుడు 11 బ్యాంక్స్కి అయితే తీసుకురావడం జరిగింది. HDFC bank, Canara bank, Airtel payment bank, Kotak Mahindra bank, ఇవి అయితే రీసెంట్గా వచ్చాయి ఈ లిస్ట్లో. సో ఇప్పుడు నేను ఆధార్ ఫేస్ ఐడి అనేది యాప్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది, అది చూపిస్తాను. సో ముందుగా మీరు అయితే మీ మొబైల్లో ఉన్న ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక ఇక్కడ సెర్చ్ బార్లో ఆధార్ ఫేస్ అని కొట్టండి, అంతే, ఆటోమేటిక్గా వస్తుంది. ఆధార్ ఫేస్ ఆర్డి అనేసి ఐడి ఆర్డి అని వస్తుంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్ ఉంటేనే మీకు ఫ్రంట్ క్యామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆధార్ కంపెనీ మన UIDAI కంపెనీకి సంబంధించిన యాప్ అది. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకు ఎనేబుల్ అయిపోతుంది.
చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉంటుంది ఆధార్ ఫేస్ ఆర్డి అనేది. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆటోమేటిక్గా మనం spice money app open చేసి ఆధార్ విత్డ్రాలకి వచ్చేసి సేమ్ ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి ఈ చివర్లో బయోమెట్రిక్ డివైస్ దగ్గర ఫేస్ అథెంటికేషన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో సింపుల్ ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఇక మీదట స్పైస్ మనీలో అయితే ఆధార్ ద్వారా మనీ ట్రాన్స్ఫర్లు కానీ, మనీ విత్డ్రాలు కానీ, మినీ స్టేట్మెంట్లు కానీ ఈజీగా చేసుకోవచ్చు. సో thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముఖ్యంగా అయితే spice money వాళ్ళ.